జె ఎస్ ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జమ్ముల సతీష్ రెడ్డి నిర్వహించిన ఓపెన్ క్రికెట్ టోర్నమెంట్ను తుది దశగా చేరుకున్న నేపథ్యంలో ఈరోజు జిల్లా కేంద్రంలోని మైదానంలో నిర్వహించిన ఫైనల్ మ్యాచ్లో విజేతలకు బహుమతులు అందజేసిన ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి. ఈ టోర్నమెంట్లో విన్నర్గా కార్వాంగా టీం నిలువగా రన్నర్గా వనపరట్ల టీంలో నిలిచాయి. ఈ ఇరువురి టీంలకు షీల్డ్ మరియు నగదు బహుమతి అందజేసిన ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లా కేంద్రంలోని నూతన మైదానాల కోసం కృషి చేస్తానని, ఒక Sports మీన్గా నేను క్రీడలకు అత్యంత ప్రోత్సాహం ఇస్తూ జిల్లా కేంద్రంలోని క్రీడాకారులకు త్వరలో ఒక మైదానం ఏర్పాటు చేస్తానని ఆయన అన్నారు.
స్వాగతం, సుస్వాగతం. అందరినీ వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. విజయం సాధించడం జరిగింది. అద్భుతమైన మ్యాచ్, అద్భుతమైన మ్యాచ్. చివరి బంతికి విజయం సాధించడం జరిగింది.
కిందకి దింపండి, మొత్తం కిందకి దింపండి, అది కిందకి దింపండి.
మిత్రులు సతీష్ రెడ్డి గారు వారి ఫౌండేషన్ జేఎస్ఆర్ ఫౌండేషన్ తరఫున నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్, నాగర్ కర్నూలులో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి ప్రతి ఒక్కరిని స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేస్తున్నందుకు వాళ్ళని అభినందిస్తూ, అదేవిధంగా కార్వంగ టీం గెలిచినందుకు, అదేవిధంగా రన్నరప్ వచ్చిన వడపట్ల టీం కూడా అభినందనలు తెలుపుతూ, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలి. దానికి రాబోయే కాలంలో తప్పకుండా నాగర్ కర్నూలులో Sports అనేది ఎంకరేజ్ చేస్తాం. ఎందుకంటే నేను కూడా ఒక స్పోర్ట్స్ మెన్ లాగా ఉన్నా, ఒక మ్యారథాన్ రన్నర్ లాగా ఉన్నా కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క యువకుడు, పెద్దలు స్పోర్ట్స్లో ఉంటారు. వారికి నియోజకవర్గం మొత్తం కూడా గ్రౌండ్లు, ప్లే గ్రౌండ్లు ఉండేలా ముందు అన్ని వ్యవస్థ చేస్తానని మీ అందరికీ మీ ద్వారా హామీ ఇస్తాను.